హలో కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, రీసెంట్గా తెలంగాణలో వివిధ జిల్లా కోర్టులు మరియు హైకోర్టుల్లో ఉద్యోగాల నియామకాని కోసం నోటిఫికేషన్ విడుదలైంది. Next R R B group D notification వచ్చేసింది. ఎస్ఎస్సిలో నోటిఫికేషన్స్ వస్తున్నాయి. వీటన్నింటిలో కామన్గా జీకే అనేది చాలా ఇంపార్టెంట్. జీకేలో అంతర్జాతీయ వేదికలను ఇంకా ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్ SAARC, BIMSTEC గురించి ఎక్కువగా అడుగుతున్నారు. సార్క్లో సభ్య దేశాల సంఖ్య ప్రస్తుతం ఎనిమిది. SAARC nineteen eighty five December ఎయిత్న ఏర్పడింది. ఈ ఎనిమిది సభ్య దేశాల్లో మాల్దీవులు, బంగ్లాదేశ్, భూటాన్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇండియా అండ్ నేపాల్. వీటిని షార్ట్కట్గా ఎంబీబీఎస్ పెయిన్ అని గుర్తుపెట్టుకోండి. బిమ్స్టెక్లో ఏడు అనగా బంగ్లాదేశ్, భూటాన్, ఇండియా, నేపాల్, మయన్మార్, శ్రీలంక అండ్ థాయిలాండ్. వీటిని బిమ్స్టెక్గా గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటిలో ఉమ్మడి సభ్య దేశాలు ఐదు: India, Nepal, Sri Lanka, Bhutan and Bangladesh. So ఇది very important. Thank you very much.